Hi hello viewers, welcome to Aakasham news. ఒక big breaking news, B R S social media convener Manne Krishankపై case. Manne Krishank ఉన్నాడు కదా, వాటర్ సంస్థ ఇదివరకు గతంలో చేశాడు ఎండీగా, చైర్మన్ గాను. అతనిపై కేసు నమోదైందంట. అసలు ఏంటి, ఏం జరిగింది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. B R S party B R S party social media convener Manne Krishank పై కేసు నమోదైంది. సీఎం రేవంత్ రెడ్డి ఆయన సోదరుడు అవినీతికి పాల్పడ్డారంటూ సోషల్ మీడియాలో చేసిన పోస్టుకు వ్యతిరేకంగా కంప్లైంట్ రావడంతో మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఆయన సోదరుడు అవినీతికి పాల్పడ్డారంటూ, ఏ అవినీతి చేశారని వాళ్ళు వచ్చి మూడు నెలలు అవ్వలేదు, ఏ అవినీతి చేశారని ఇంత హడావుడి చేశారు, తప్పుడు కామెంట్స్ పెట్టారని వ్యతిరేకంగా కంప్లైంట్ రావడంతో మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారంట. సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా సోషల్ మీడియా పోస్టులు, B R S social media convener Manne Krishank పై కేసు, నోటీసులు జారీ చేసిన మాదాపూర్ పోలీసులు. వీడే మన్నే క్రిషాంక్ గూండా, కంటోన్మెంట్ గూండా అంటారు ఇతనికి. BRS సోషల్ మీడియా కన్వీనర్ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ రాష్ట్ర ఖనిజాభివృద్ధి మాజీ సంస్థ మాజీ చైర్మన్ మన్నే క్రిషాంక్ పై హైదరాబాద్ మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారండి. మొత్తం అతని మీద కేసు నమోదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అతని సోదరుని వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన కేసులో అతనిపై కేసులు పెట్టారు. అవినీతికి పాల్పడ్డారంటూ సీఎం రేవంత్ రెడ్డి అతని సోదరుడిపై మన్నే క్రిషాంక్ ఇటీవలే ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆయన సోదరుడు అవినీతికి పాల్పడ్డారంటూ ఎక్స్ వేదికలో పోస్ట్ చేశారు పోస్ట్ చేశారంట. ఈ పోస్టులపై T P C C working president Mahesh Goud ఈ నెల పదహారున పోలీసులకు ఫిర్యాదు చేశారు, మాదాపూర్ పోలీసుల కంట. ఈ మేరకు క్రిషాంక్ పై కేసు నమోదు చేసిన పోలీసులు బుధవారం సాయంత్రం అతనికి ఫార్టీ వన్ ఏ సెక్షన్ కింద నోటీసులు జారీ చేశారు. అనంతరం అతని ఫోన్ సీజ్ చేశారంట. అతని ఫోన్ సీజ్ చేయడంతో పాటు ఫార్టీ వన్ ఏ సెక్షన్ కింద నోటీసులు జారీ చేశారు. మంచిగా నేను ఉరిశిక్ష చేయాలి, వీడి పెద్ద గుండా తెలుసా వీడు. విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చిన క్రిషాంక్ మాజీ ఎంపీ సర్వే సత్యనారాయణ అల్లుడు. కొంతకాలం పాటు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఆయన తర్వాత brs గూటికి చేరారు. అప్పటి brs ప్రభుత్వం ఆయన రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ గా నియమించింది. అప్పుడు brs party ఆయన్ని రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ గా నియమించిందండి. గత ఎన్నికల్లో కంటోన్మెంట్ సీట్ ఆశించిన క్రిషాంక్ భంగపాటు తప్పలేదు. అక్కడి నుంచి లాస్య నందిత బరిలోకి దిగి విజయం సాధించారు. ప్రస్తుతం ఆయన brs సోషల్ మీడియా కన్వీనర్ గా కొనసాగుతున్నారు. ప్రజెంట్ ఇతను సోషల్ మీడియా కన్వీనర్ గా brs పార్టీలో కొనసాగుతున్నారు. ఎప్పటికప్పుడు ప్రత్యర్థి పార్టీల తప్పులను ఎత్తి చూపుతూ పోస్టులు పెడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టగా పోలీసులు కేసు నమోదు చేశారంట. రేవంత్ రెడ్డి మీద అగెనిస్ట్ ఆయన మీద ఆయన సోదరుడి మీద అవినీతికి పాల్పడ్డారంటూ ఎక్స్ వేదికగా వీళ్ళు రాంగ్ పోస్టింగ్ పోస్ట్ చేశారంట. ఎవరు? ఈ మన్నే క్రిషాంక్ అండ్ బ్యాచ్. సో వెంటనే పోలీసులు కేసు నమోదు చేశారు. నేను చెప్తున్నాను కదా, మన్నే క్రిషాంక్ అత్యుత్సాహం పోక అబ్బా. ఇప్పుడు నీకు కేసీఆర్ కాపాడతాడో కేటీఆర్ కాపాడతాడో వాళ్ళు కాపాడు. ఇప్పుడు వాళ్ళని వాళ్ళు కడుక్కోవడానికో వాళ్ళు వాళ్ళని కాపాడుకోవడానికి దిక్కు లేదు. వాళ్ళు వీళ్ళు కాపాడుతాను అత్యుత్సాహం పోతా నువ్వే బొక్క వాళ్ళ బురదలో పడ్డావు. మంచిగా అయినా పోలీసులు కేసు నమోదు చేశారు. వెళ్ళి కూర్చుని చెప్పకూర తింటూ ఊసలు ఎక్కడుతూ కూర్చో, నీ పాపం పండింది మన్నే క్రిషాంక్. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing.